మా అరుణం ఏమో పాపం ఏమంటదంటే ఎన్నికలకు ముందేమో మా సార్ సార్ ఒక్క నిమిషం తల్లి, నీ టైం వస్తుందమ్మా, మాట్లాడమా, నీ టైం వస్తుంది,
మీ మీ ఖర్చులు ఎడిట్లు బుద్ధులు పోగొట్టుకోవాలి ఇంకా పదకొండుకు వచ్చినా గానీ.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
టైం నేను గమ్ముగా వింటా ఉన్నా కదా సార్. మా అరుణమ్మ మాట్లాడుతుంటే మేమేమో ఫ్రీ బస్ అన్నట్టుగా చెప్పేసింది సార్. పవన్ కళ్యాణ్ గారు ఏమో ఆటో అన్నలకి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఫ్రీ బస్ ఇచ్చేస్తామని చెప్తారు సార్ ఎలక్షన్స్ ముందు.
నవ్వుతుంది మావా.
చంద్రబాబు నాయుడు గారేమో నేను సేఫ్ డ్రైవర్ అంటాడు సార్. కానీ వీళ్ళేమో ఎడ కూర్చొని ఫ్రీ బస్ ఎందుకండి, ఆటో వాళ్ళకి ఇబ్బంది జరుగుతుంది సార్. అమ్మోడు అడిగితే అమ్మోడు ఎందుకండి బడికెళ్ళే పిల్లాడికి, అప్పుడు మాత్రం ముగ్గురు నలుగురికి ఇస్తామంటారండి. ఇప్పుడు మాత్రం అమ్మోడు ఎందుకండి బడికెళ్ళే పిల్లాడికి నాణ్యమైన విద్య ఇస్తే సరిపోదా అంటారు సార్. రైతు భరోసా గురించి అడిగితే రైతు భరోసా ఎందుకండి, వాళ్ళకి ఎరువులు అలాగే సబ్సిడీలు అదేవిధంగా యాంత్రీకరణ చేస్తే సరిపోతుంది కదా, రైతు భరోసా ఎందుకండి అంటారు
ఓకే
సార్. ఆ రోజు ఎన్నికల కోసం వాలంటీర్లు కూడా సార్ నవ్వు వచ్చింది సార్ నాకు.
ఓకే.
వాలంటీర్లకు ఐదు వేలు ఇస్తుంటే పదివేలు ఇస్తాం, మీకు యాభై వేలు సంపాదించుకునే మార్గం ఇస్తాం, మేము చూసుకుంటాం, ఎవరు ఆధారపడాల్సిన పని లేదు తమ్ముళ్ళు.